ఆనందితో ఆదిత్య నిజం చెప్పాలని నిర్ణయం తీసుకుంటాడు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు ఏ విషయాలను మర్చిపోమంటున్నారు అని చెప్పి అక్కడ ఉన్న ఆనంది అంటుంది. దాంతో ఆదిత్య అయితే నేను ఇప్పుడు చెప్పబోయే విషయం వింటే ఈ కథకి ముగింపు దొరుకుతుంది అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు మీరేం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆదిత్య తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు. ఆ పూర్ణిమ గారు ఎవరో నీకు నిజం తెలిస్తే మా అమ్మ ఈ పెళ్లి విషయంలో ఎందుకు అంత కోపం పడుతుందో నీకు అర్థమవుతుంది ఆనంది, అందుకే నీకు నేను నిజం చెబుతాను అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే చెప్పండి ఆదిత్య గారు నాకేం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పి ఆనంది ఆదిత్యని అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే అది నీకు చెప్పబోయే విషయం గురించి నేను ఆలోచిస్తున్నాను ఆనంది, నువ్వు మాత్రం ఈ విషయం వినగానే నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యాలి, మా అమ్మ విషయంలో కూడా నువ్వు మా అమ్మ చెప్పినట్లుగానే వినాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే ఏం చెప్పాలనుకుంటున్నారు ఆదిత్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. పూర్ణిమ గారు ఎవరో కాదు మా నాన్న రెండో భార్య అని ఆదిత్య ఆనందికి చెప్పాలని అనుకుంటాడు. కానీ ఆదిత్య చెప్పడానికి కొంచెం భయపడుతూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే చెప్పండి ఆదిత్య గారు ఏం చెప్పాలనుకుంటున్నారో ధైర్యంగా చెప్పండి, ఏమీ పర్వాలేదు నేను తట్టుకోగలను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే పూర్ణిమ తన సొంత పిన్ని అని చెప్పడానికి ఆదిత్య అయితే ఆనంది దగ్గర భయపడుతూ ఉంటాడు. దాంతో ఆనంది ఏంటి అసలు ఆదిత్య గారు ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనందికి నిజం చెబుతాడా లేదా?